Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి నేను bihar లో ఉన్నా. సో bihar లో ఒక విలేజ్లో అయితే ఉన్నా. విలేజ్లో చాలా చిన్న విలేజ్ ఇది. ఒక మహా అయితే ఒక పది ఇళ్ళు ఉంటాయి. సో ఇది bihar స్టేట్ నుంచి, అంటే సిటీ నుంచి చాలా దూరంగా రాంపూర్ అని ఒక చిన్న విలేజ్. సో మీరు కనుక చూసుకుంటే మ్యాప్లో చాలా చిన్న విలేజ్, చ సిటీకి చాలా దూరంలో ఉంటుంది ఇది. చాలా చిన్న విలేజ్. సో ఇదిగోండి ఇక్కడ పల్లెటూరు వాతావరణం చూడొచ్చు మీరు. ఇది నిన్న ఇతనే మనకి ఎదురు కనిపిస్తున్న అతనే మనకి స్టే చేయడానికి ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళ పిల్లలు అండి వాళ్ళు, ఆవులు, తర్వాత మట్టి గోడలు చూడండి, చాలా పాతకాలం నాటి మట్టి గోడలు అవి మీరు కనుక చూసుకుంటే. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రతి ఇంటికి కూడా ఏంటంటే ప్లాస్టింగ్ చేయరు. మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి, అలా చూడండి. సో ప్లాస్టింగ్ అనేది ఇంటికి చేయరు వీళ్ళు. ఎందుకంటే ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకుంటాం, డబ్బులు ఉంటే ప్లాస్టింగ్ చేసుకుంటాం, లేకపోతే లేదు, అక్కడ వరకు చేయడమే చాలా ఎక్కువ మాకు అన్నట్టు మాట్లాడుతున్నారు వీళ్ళు. అంటే ప్లాస్టింగ్ నిజంగానే ఎక్కువవుతుంది. సో అందువల్ల ఏంటంటే ప్లాస్టింగ్ చేయరు వీళ్ళకి. డబ్బు కట్ట కట్టగా కష్టపడి ఇల్లు కట్టుకుంటారు, అదే ఎక్కువ అని. సో ఇదిగోండి అతనే మనకి స్టే చేయడానికి పర్మిషన్ ఇచ్చాడు. పేరు బబ్లు యాదవ్. చూడండి ఎంత పల్లె పల్లెటూరు వాతావరణం అంటే ఎలా ఉంటుందని చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ చూస్తున్నాను. ఒకప్పుడు ఎప్పుడో మా ఊరు ఇలా ఉండేది, ఇప్పుడు అంతా మారిపోయింది మా ఊరు. మళ్ళీ ఇలాంటి ఊరిని ఎత్తుక్కుంటూ ఎక్కడికో దూరంగా రావాల్సి వచ్చింది. అంటే ఎప్పుడో అనుకోనేవాడిని bihar అంటే అదర్ స్టేట్స్లో విలేజెస్ ఎలా ఉంటాయి, అందులోకి bihar లో విలేజ్ అంటే సరే అనేసరికి చాలామంది ఏమన్నారంటే చాలా డేంజర్ bihar, యూపీ bihar వీళ్ళలో వీళ్ళ ఇళ్ళల్లో ఏంటంటే వెపన్స్ ఉంటాయి ఎక్కువ, అంటే ఒక్కో ఇంట్లో ఒక్కో వెపన్ ఉంటుంది అన్నట్టు చెప్పారు. బట్ ఇక్కడ అయితే అలా ఏం లేదు, చాలా పీస్ఫుల్ ప్రశాంతమైన వాతావరణం. చూడండి అందరు ఊర్లో ఎలా అయితే కూర్చుంటారో అలానే ఇక్కడ కూడా అబ్బాయిలు ఒక దగ్గర కూర్చొని సోదేసుకుంటున్నారు. సో <clears throat> same మా ఊర్లో ఎలా ఉండేదో అలానే ఇప్పుడు ఇక్కడిక్కడ ఉంది. బట్ నేను ఎప్పుడూ అనుకునేవాడిని నా చిన్నప్పుడు, అంటే నాకు నేను టెన్త్ క్లాసు లెవెన్త్ ఆ టైంలో ఒకవేళ వెళ్తే కనుక వేరే అదర్ స్టేట్స్లో విలేజెస్ ఎలా ఉంటాయో ఒకసారి చూడాలనుకునేవాడిని. కానీ bihar ఇవి ఇప్పుడు విలేజెస్కి విజిట్ చేస్తానని అనుకోలేదు. అనుకోకుండా దారిలో కలిసాం, ఊరు కనబడింది, నైట్ అయింది, స్టే చేయడానికి పర్మిషన్ అడిగాం, స్టే చేయాల్సి రావాల్సి వచ్చింది ఇక్కడ. సో ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది ఇతను గార్డెన్ అనుకుంటా, గార్డెన్ పెంచుతున్నాడని చూపిస్తున్నాడు, కూరగాయలు పెంచుతున్నామని.
చూడండి. అలాగే ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఎందుకంటే నా ఛానల్లో ఎక్కువగా ఒక ఏవి అంటే కొన్ని తెలియని విషయాల్ని, కొత్త విషయాల్ని మాత్రమే ఎక్స్ప్లోర్ చేద్దామని నేను అనుకుంటాను. ఏదైనా కొత్తగా ఎక్స్ప్లోర్ చేయాలి అని నేను ఆలోచిస్తుంటాను. సో మన ఛానల్ సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి. దీన్ని నెక్స్ట్ లెవెల్ కంటెంట్కి తీసుకెళ్ళాలనేది నా ఆలోచన. చూడండి, చాలా పాత ఇల్లు ఇది కూడా. మనకి ఇక్కడ కూర్చోమని చెప్తున్నాడు, మన కోసం ఫ్యాన్ పెట్టాడు. ఫ్యాన్ పెట్టి అతను కూర్చోమని చెప్తున్నాడు. చూడండి, చాలా పెద్ద పెద్ద డ్రమ్స్, ఫ్యాన్స్ ఏవో ఉన్నాయి. వాళ్ళు పని చేసుకునే అనుకుంటా. అన్ని ఇల్లు కూడా చూడండి, అక్కడ ఎదురు కనిపిస్తున్న ఇల్లు కూడా ప్రతి ఇల్లు చూడండి, ఎక్కడ ఏ ఇంటికి కూడా, ఏ ఇంటి గోడకి కూడా ఇక్కడ ప్లాస్టింగ్ అనేది లేదు. నా చేశారు, కొన్ని పిడకలతో చేశారు ప్లాస్టింగ్. ఇదిగోండి, వాళ్ళ నైట్ లైఫ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో గాయస్, ఈరోజు అయిపోయింది వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్.